తెలంగాణ వేదికగా మే పది నుంచి జరగనున్న మిస్ వరల్డ్ ట్వంటీ ట్వంటీ five పోటీలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని, లోటుపాట్లు లేకుండా నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మంగళవారం పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆయన ప్రపంచ సుందరి పోటీలపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. పోటీల్లో పాల్గొనేందుకు విదేశాల నుంచి వచ్చే సుందరీమణులు, అంతర్జాతీయ మీడియా ప్రతినిధులకు ఇబ్బంది లేని రీతిలో ఏర్పాట్లు ఉండాలని సీఎం ఆదేశించారు. విమానాశ్రయం, పోటీలు జరిగే వేదికలు, ప్రతినిధులు బస చేసే హోటళ్ల వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలన్నారు. తెలంగాణలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలు, చారిత్రక కట్టడాలను వారు సందర్శించేలా ఏర్పాట్లు చేయాలని సూచించారు. కార్యక్రమాల పర్యవేక్షణకు విభాగాల వారీగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. వచ్చే నెల నాలుగున మరోసారి సమీక్షిస్తానని, ఆలోగా పనులన్నీ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, స్పెషల్ సీఎస్ జయేష్ రంజన్, డీజీపీ జితేందర్తో పాటు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనర్లు, సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రి, మరికొందరు ఉన్నత అధికారులు పాల్గొన్నారు.